సాయిబాబా ఆదేశంతో జ్ఞానేశ్వరి పారాయణం. శ్రీ బాలకృష్ణ విశ్వనాథ్ దేవ్ సాయిబాబా భక్తుడు జ్ఞానేశ్వరి గ్రంథం పారాయణ చేయాలనుకున్నారు. ఆయన కోరికను సాయిబాబా మన్నించి దేవ్ పారాయణం ప్రారంభించాడు. పారాయణ సమయంలో బాబా స్వప్నంలో ప్రశ్నించారు, గ్రంథం అర్థమవుతుందా? లేదు అని దేవ్ నిరాశగా జవాబిచ్చాడు. బాబా ఆయనకు ఆత్మ జ్ఞానం లభించేలా మార్గదర్శనం చేశారు. తన అనుభవాలను ఇతర భక్తులతో పంచుకుంటూ దేవ్ సాయిబాబా మార్గదర్శనాన్ని అనుసరించాడు. సాయిబాబా భక్తుడైన శ్రీ బాలకృష్ణ విశ్వనాథ్ దేవ్కు జ్ఞానేశ్వర మహరాజ్ రచించిన జ్ఞానేశ్వరి గ్రంథాన్ని పారాయణం చేయాలని కోరిక ఉండేది. సాయిబాబా ఆయన కోరిక మన్నించారు. దేవ్ జ్ఞానేశ్వరి పారాయణ ప్రారంభించాడు. బాబా ఆయనకు స్వప్నములో కనిపించి, గ్రంథం పారాయణ చేస్తున్నావు కదా, గ్రంథం అర్థమవుతుందా అని ప్రశ్నించాడు. లేదు అని దేవ్ అని జవాబిచ్చాడు. గ్రంథం చదివేటప్పుడు నీవు చాలా తొందరపడుచున్నావు, ఏది, నా దగ్గర కూర్చోని చదువు అని బాబా చెప్పారు. దేవ్ పారాయణలో తాను చేసే పొరపాటును గుర్తించాడు. బాబా సూచనను గ్రహించి బాబా సలహాను పాటించాడు. ఆధ్యాత్మిక మార్గములో పయనించే ప్రతి ఒక్కరికీ బాబా మాటలు వర్తిస్తాయి. ఉదాహరణకి, పారాయణం చేయడం ఒక కార్యక్రమముగా పెట్టుకున్నప్పుడు, ఆ రోజు చేయవలసిన నిత్య పారాయణం తొందరగా పూర్తి చేయడానికి ప్రయత్నించరాదు. చదివే ప్రతి పంక్తిని అర్థం చేసుకుని ముందుకి సాగాలి. తొందరగా పారాయణం ముగుంచుకుని వేరే పనికి ఉపక్రమించుదామని ఆలోచన మనసులోకి రాకూడదు. పారాయణ సమయములో మనసునిండా సాయినాథుడే కొలువుండాలి. అది సాయిబాబా దేవ్కు చెప్పిన పలుకులలో అర్థం.